పని చేయాలి, జనరేటర్ పెట్టుకోవాలి, లైటింగ్ పెట్టుకోవాలి, 4 షిఫ్ట్లు పెట్టాలి, 4 యూనిట్లు పెట్టాలి. అక్కడ యూనిట్ అక్కడే, ఇక్కడ యూనిట్ ఇక్కడే, అక్కడ యూనిట్ ఇక్కడే అని క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను సూర్య గారు. మరి చెప్పినప్పుడు అమలు చేయాలి మీరు. ఇది పబ్లిక్కి ఎఫెక్ట్ అయ్యే పని. 10 రోజులు బస్సులో పడుకుని పనిచేశాడు ఆయన. సార్ అసలు ఇప్పుడు తీయడం అంటే ఏంటి, కింద డెప్త్ తీయాలి, శాండ్. ఇప్పుడు ఈ వర్క్ జరగాలి కదా ప్యారలల్గా. ఇప్పుడు అదో కాంట్రాక్టర్ ఇదో కాంట్రాక్టర్ అనుకుని పని జరగాలి. ఇట్లా వెలుగుతూ ఉండాలి. 2 3 8 24 గంటలు కూడా పని చేయాలి. 8 అవర్స్ 8 అవర్స్కి షిఫ్ట్. మీకు ఐరన్ అయినా సరే, శాండ్ ఫిల్లింగ్ అయినా సరే, కాంక్రీట్ బెడ్ అయినా సరే, ఎర్త్ వర్క్ తీసుకునేవాళ్ళు. 4 వర్క్లు ఉన్నాయి మీకు. 4 కూడా 4 దేని పని దానిదే జరుగుతుండాలి. ఈ పనే మీరు ఎదర తీసుకెళ్తా ఉన్నారు. ఇప్పుడు అటు నుంచి కూడా పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ రెండు పెట్టారు కదా వెహికల్స్, ఇక్కడ ఈ రెండు ఇక్కడ తీస్తున్నాం బట్టి. ఇప్పుడు నువ్వు ఇంకో 100 మీటర్లు అక్కడ కూడా 2 మిషన్లు పెట్టండి. అక్కడ కూడా 2 కాబట్టి మధ్యలో కూడా పెట్టుకోండి, ఒక 5-6 మిషన్లు పెట్టండి. ఇక్కడ మనకి 15 రోజుల నుంచి కూడా ఇంప్రూవ్ చేయలేదు. మళ్ళీ మీరు ముందు ఎలాగ 10 రోజులు పోయింది, కనీసం మీరు ఎట్లాగా చేస్తే మాత్రం అవ్వదు. డబుల్ డబుల్ పెట్టుకోవాల్సింది అన్నీ.